మంజీరా నది తీరంలో మహిమల గల తల్లిగా పూజలు అందుకుంటుంది చిట్కూల్ శ్రీ చాముండేశ్వరి దేవి. ఆ ఆలయం దక్షిణ భారతదేశంలోనే రెండో చాముండేశ్వరి దేవి ఆలయంగా ప్రాశస్త్యం పొందటం విశేషం. ప్రతి ఏటా జనవరిలో 3 రోజుల పాటు ఆలయ వార్షికోత్సవాలు వైభవంగా జరుగుతాయి. ఆ ఆలయాన్ని ఇవాళ మా ఊరి దేవుడిలో దర్శించుకుందాం.
ఎక్కడైనా ముందుగా గుడి కట్టి తర్వాత విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. కానీ ఇక్కడ మాత్రం శ్రీ చాముండేశ్వరి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించిన తర్వాతే ఆలయాన్ని నిర్మించారు. మెదక్ జిల్లా చిలిపిచెడ్ మండలంలోని చిట్కల్ గ్రామ శివార్లో ఉంది ఈ ఆలయం. ఏడాది పొడవునా ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు భక్తులు. ఏటా జనవరి 22, 23, 24 తేదీల్లో ఆలయ వార్షికోత్సవాలు వైభవంగా జరుగుతూ ఉంటాయి.
అందరు తినడానికి వచ్చారు, మనం దర్శనం చేసుకోతాం. మనకు బాకీ ఉంటే దొరుకుతుంది. ఒక్క మనిషి లేదు.
ఐలవజ్జల వంశానికి చెందిన శ్రీ వెంకట్రమణయ్య అనే వ్యక్తి శ్రీ చాముండేశ్వరి సేవా సమితి శాక్త మండల్ ఏర్పాటు చేశారు. ఈయనే 1983లో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠింపచేశారు. కరీంనగర్ జిల్లా ధర్మపురి నుంచి ఏకశిలరాయిని తెప్పించి తమిళనాడుకు చెందిన శిల్పులతో అమ్మవారి విగ్రహాన్ని చెక్కించారు. అమ్మవారు శక్తి స్వరూపిణిగా కనిపిస్తారు. 9 అడుగుల ఎత్తులో ఉండగా 18 చేతుల్లో ఆయుధాలున్నాయి. కిరీటంతో ఉన్న ఈ గుడిలో ఎత్తైన గోపురం, విశాలమైన మండపం ఉంటుంది. కోనేటిలో స్నానం చేసి తడి బట్టలతో గుడి చుట్టూ 11 ప్రదక్షిణాలు చేస్తే అనుకున్నవి జరుగుతాయని భక్తుల నమ్మకం. అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుందని చెప్తారు. ఇక్కడ బ్రహ్మీదేవి, కాళీమాత, వైష్ణవిమాత విగ్రహాలను కూడా చూడొచ్చు.
ఈ అమ్మవారిని 1983లో విగ్రహం ప్రతిష్ఠ చేయడం జరిగింది. కులాచార్యులు శ్రీ గురువు గారైనటువంటి శ్రీ శ్రీ ఐలాచల వెంకటరమణయ్య గారు 1983 సంవత్సరం పుష్యమాసంలో అమ్మవారిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. పుష్య బహుళ పంచమి షష్ఠి సప్తమి అమ్మవారు ఇక్కడ యొక్క అమ్మవారి ఉత్సవాలు జరుగుతాయి.
గర్భగుడిలో అమ్మవారి విగ్రహానికి ఒకవైపు మహిషాసురుడు, మరోవైపు సింహం బొమ్మలు ఉంటాయి. అమ్మవారికి కుంకుమతో అర్చన జరిపించి ఒడిబియ్యం పోసి కొబ్బరికాయ ముడుపులు కడతారు. ఇలా చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. అమ్మవారికి నైవేద్యంగా పెరుగన్నం సమర్పిస్తారు. ప్రతి ఏడాది జనవరిలో 3 రోజులు ఆలయ వార్షికోత్సవాలు జరుగుతాయి.
వీడియోనే,
ఈసారి వార్షికోత్సవాల కోసం చాముండేశ్వరి సేవా సమితి శాక్త మండల్ అన్ని ఏర్పాట్లు
ఫోటోలు కాదు వీడియో.
లోపలికి పోదాం, లోపలికి పోనీ, గర్భగుడిలో పోనీ.
చేసింది. ఇక్కడ నవరాత్రి ఉత్సవాలు, కార్తీక మాసం పూజలు కన్నుల పండుగగా జరుగుతాయి. తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా ఏడాది పొడవునా భక్తులు వస్తారు ఇక్కడికి.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా, అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించుమా. అమ్మా భవాని లోకాలనే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
అమ్మా పసుపు కుంకుమ చందనము పాలభిషేకం, ఎర్రని కాసులతో పువ్వులతో నిన్ను కొలిచాము.
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు,
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు,
అమ్మా పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మా ముక్కోటి మెరుపులా మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ
నీ అడుగులే
అమ్మా నిప్పుల్ని తొక్కిన నడక చూడు, అమ్మా దిక్కుల్ని దాటిన కీర్తి చూడు, వెయ్యి సూర్యులై మెరిసిన శక్తిని చూడు, మనుషుల్లో దేవుడి భక్తుని చూడు.
నీ పాద సేవయే మాకు పుణ్యం, అమ్మా నీ చూపు సోకితే జన్మధన్యం.
అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.